నీకా? నీకు కాదు అవి, కుపన్కి.
నాకు
ఏయ్ ఏయ్
మూడు మూడు ఉన్నాయా?
ఏ కుప్ప దా. ఇంతసేపు ఉన్నావేందిరా?
నీ డ్రెస్ బాగుంది కుపన్, షర్టు నాలాగానే ఉంది కదా, షర్టు నాదేగా కదా,
మీకు
నా షర్ట్ అది. బో
కిండర్ జాయలు తినుకుంటూ వస్తున్నావా లేటుగా? టిఫిన్ టైం కోసం అనుకున్నా నేను.
లంచ్ టైం కూడా దాటింది.
తిన్నావా మధ్యలో లంచ్?
ఉడకపోస్తుంది.
మరి అందుకే కట్టలేసుకున్నా.
మాట్లాడు, చెప్పు.
అయి
తిన్నావా? ఏం తిన్నావు? ఇవేనా? ఏంటివి? కిండర్ జాయ్లు, బిస్కెట్స్, డైరీ మిల్క్.
అక్క అక్క అన్న పెన్న అని ముట్టుకున్నావు కదా.
దా, అది అయిపోయిందా?
ఎల్లు
పడేసి.
ఉంది అల్ల ఇంకా బాగున్నా
నేను తిన్నవే స్పూన్.
బాగున్నా జాని. ఏంది ఇంతసేపు అయింది ఏంది?
సూర్యాపేటలో ఆగినాం.
అవునా, అదే టిఫిన్ టైం కల్లా వస్తారేమో అనుకున్నాం మేము. పెట్టుకోండి ఇక.
ఇక్కడ చూడండి, వీళ్ళు బయట నిల్చున్నారు ఎవరి కోసం? అగ్గో అర్జున్ అక్కడ ఆ కార్లో వచ్చి డ్యాన్స్ చేస్తాడు. దీవెన్ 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 జా. కుపన్ బాబు వచ్చిండు, కుపన్. రాని రాని రాని. ఎంతసేపు దిగుతారా? దిగవా? ఐస్ క్రీమ్ తింటున్నావు. కిండర్ జాయా? హాయ్ కుపన్.
ఇటు ఇక్కడ ఇక్కడ
వదిలి వదిలి వన్ వదిలి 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 కింద దింపు దింపు.
దిగు, కింద దిగు.
హలో దా.
Dairy milk, dairy milk.
నీకా? నీకు కాదు అవి, కుపన్కి.
నాకు
ఏయ్ ఏయ్
మూడు మూడు ఉన్నాయా?
ఏ కుప్ప దా. ఇంతసేపు ఉన్నావేందిరా?
నీ డ్రెస్ బాగుంది కుపన్, షర్టు నాలాగానే ఉంది కదా, షర్టు నాదేగా కదా,
మీకు
నా షర్ట్ అది. బో
కిండర్ జాయలు తినుకుంటూ వస్తున్నావా లేటుగా? టిఫిన్ టైం కోసం అనుకున్నా నేను.
లంచ్ టైం కూడా దాటింది.
తిన్నావా మధ్యలో లంచ్?
ఉడకపోస్తుంది.
మరి అందుకే కట్టలేసుకున్నా.
మాట్లాడు, చెప్పు.
అయి
తిన్నావా? ఏం తిన్నావు? ఇవేనా? ఏంటివి? కిండర్ జాయ్లు, బిస్కెట్స్, డైరీ మిల్క్.
ఎవరికి?
అక్క అక్క అన్న పెన్న ముస్తున్నావు కదా.
దా.
ఎల్లు.
అది అయిపోయిందా? పడేసి
ఉంది అల్ల ఇంకా.
నేను తిన్నా స్పూన్.
బాగున్నా.
బాగున్నా జాని. ఏంది ఇంతసేపు అయింది ఏంది?
సూర్యాపేటలో ఆగినాం.
అన్నకి ఏమంటే డబ్బులు ఓపెన్ చేసి తింటూనే ఉన్నాడు.
అవునా, అదే టిఫిన్ టైం కల్లా వస్తారేమో అనుకున్నాం మేము.
దా.
టిఫిన్ కాస్త లంచ్ టైం అయింది. అది పడి చేతిలో.
నువ్వు తమ్ముడు ఎన్ని ఉడివేకేసాడు నాకు.
చెట్టు బాగుంది.
నమస్తే.
అన్న నమస్తే. అన్న నమస్తే.
ఏది ఎక్కడ పురుగు ఎక్కడ
నమస్తే, బాగున్నావా?
పురుగు
ఓ హలో, మాట్లాడు.
పురుగు
హలో, బాగున్నారా?
నెక్కర్లోనే.
ఏం చేస్తున్నారు?
అదే ఇది జూరీగా అంటారుగా,
అందరు ఎలా ఉన్నారు? అన్నం తిన్నారా?
జూమ్ అంట చెవుక నల్ల పురుగు. అది
ఏం కూర? ఏం కూర?
పప్పయా.
నీది కాదు, ఇది అడుగు. ఏం కూర?
అది పోతుంది నోట్లకి.
ఏం కూర?
ఇది
అన్నం.
అన్నం.
చికెనా మటనా?
చికెన్.
Sunday special చెప్పు.
ఏయ్ చెప్పినా చెప్పాలి.
మీ ఎక్కడికి వచ్చినావు?
కార్లో ఒకటి ఎగిరితే కదా ఖమ్మం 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 అని.
గట్టి చెప్పు.
కమ్మమ్మ.
ఖమ్మం వచ్చినావా?
కమ్మమ్మ పైన
ఏ ఎవరి దగ్గరికి వచ్చినావు?
కమ్మ వచ్చిన.
ఏంటిది ఇక్కడ మచ్చ
ఎవరి దగ్గరికి?
ఇదా కూడా ఆడికి గీరాడు.
ఇదా?
వచ్చిన.
ఎవరు?
అంతగనంగా
నాకు.
ఎవరి దగ్గరికి వచ్చినావు ఇప్పుడు?
నేను వచ్చిన.
ఎవరు నువ్వు వచ్చినావు? ఎక్కడికి వచ్చినావు ఇప్పుడు?
ఇంటి పోయి వచ్చిన.
ఇంటి ముందు కాదా, ఇంట్లోకి వచ్చినావుగా. ఎవరింట్లోకి వచ్చినావు?
పెన్నా.
పెన్న.
పెన్నా. నీకు తెలియదా మరి? పెన్నానేనా? పెద్దమ్మ లేదా? లేదు. మరి ఎక్కడికి వెళ్దాం ఇప్పుడు?
అన్నయ్య చేసి ఏం ఏం తీసుకొచ్చినావు?
ఖమ్మం. ఖమ్మం.
ఎవరింటికి వెళ్దాం?
నాని. నాని.
దాన్ని కూడా తినేయండి.
మరే దాన్ని తింటున్నావు ఏంది?
పేపర్
కాదు కాదు, దీంట్లో ఇంకా ఉంది.
పేపర్ ఎట్లా పోతుంది?
అది కాదు, అది చెక్కది, అది
పేపర్ ఎట్లా పోతుంది?
ప్లాస్టిక్, అది చెక్కది కాదు.
ప్లాస్టికా? ఇక చాలు, అయిపోయింది పని. తీసి ఇచ్చేయి కొద్దిగా చాలు.
పడినా పడే.
అది కూడా ఇచ్చేయి, ఇది కూడా ఇచ్చేయి, ఇది కూడా.
ఓ.
అయిపోయిందా? అన్నం తిందామా? ఏం కావాలి మరి నీకు ఇప్పుడు?
ఎగ్.
ఎగ్గా? నువ్వేమన్నావని చెప్పినావు?
ఎగ్.
ఎగ్ కాదు, దాని అమ్మని అన్నావన్నావు నువ్వు.
చికెన్.
ఇంకా
బిర్యానీ.
మరి నీకు లేదుగా.
ఉంది ఉంది.
ఎవరు చెప్పారు ఉందని? నీకు లేదు, అన్నకు లేదు, తమ్ముడికి లేదు,
అన్న చెప్పిండు.
నాకు ఉంది.
నీకు లేదు, లేదు లేదు లేదు.
అన్ని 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 అన్ని.
కారు తోలుకుంటూ వచ్చినావు నువ్వే? నువ్వే తోలినావా? అవునా?
నేను
నీకు వస్తుందా డ్రైవింగ్? లైసెన్స్ లైసెన్స్ ఉందా? ఇప్పుడు ఏమో దాగు తర్వాత అన్నం తిన్నాక, అన్నం తిన్నాక నిజంగానే తమ్ముడికి, నీకు కాదు,
దీవెన అన్నం తినాలి కదా.
నాకు కూడా.
నీకు కూపన్కే, ఓన్లీ ఓన్లీ కూపన్కే కదా. ఇక్కడే ఉంటావా నువ్వు? హైదరాబాద్ వద్దు. ఓకే, చేయి కడుక్కోపో, పో చేతులు కడుక్కోపో.
మమ్మీ మస్తు హైట్ అయింది నా.
ఇక స్టార్ట్ చేసింది ఇక కూపన్ గారు అసలు స్వరూపం బయట పెడతాడు ఇప్పుడే. ఇప్పటిదాకా కొంచెం వచ్చిన స్టార్టింగ్ ట్రబుల్, ఇక ఇప్పుడు అసలుకి కూపన్ బయటికి వస్తాడు.
ఆ పైన తగిలిద్దిరా సెల్ఫ్, పైన పైన గుండుకు తగిలిద్దిరా.
అయ్యో అది ఊడింది, అది అది పెట్టు, అది పెట్టు.
ఇంత పొడుగు గనుగొనిచ్చిన
అయిపోయినా మమ్మీ రీల్స్? అయిపోయినా రీల్స్? అసలు అయ్యేదాకా మీరు ఊరుకున్నారా?
తమ్ముడైతే కాబట్టి టక్ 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 అని పెరుగుతుండు రీల్స్. అది లాగేదా
అది ట్యాప్ కింద వాటర్ పెట్టి ఇప్పుడు కొట్టు గట్టిగా.
నీకు భలే తెలుస్తుంది.
అవసరం వాడికి తెలుసులే,
నాకే రావట్లేదు అసలు.
వస్తుంది వస్తుంది.
గట్టి నొక్కు, గట్టి నొక్కు.
గట్టిగా
గట్టిగా. ఓకే.
James Bond. ఇంకా మళ్ళా ఓ ఎన్ని తీసుకోవాలా?
అవి వద్దులే, అది కుచ్చుకుంటుంది, దానికి అది లేదు కూపన్, దానికి అది వీల్స్ లేవు, అది కుచ్చుకుంటుంది, ఇది కుచ్చుకుంటుంది, ఇది కుచ్చుకుంటుంది.
ఇదిగో ఇదిగో.
ఇగో ఇగో వీటికి వీల్స్ లేవు, కుచ్చుకుంటుంది.
ఇదిగో ఇది.
రామ్ రామ్.
వద్దు, గన్స్లో ఆడుకో.
ఆ మమ్మీ నువ్వు కూడా వచ్చినావు. వాటర్ ఉన్నాయిలే, రేపు వచ్చినాక పోసుకుంటాం.
బూబు
చిన్నగా నాయన వామ్మో.
నన్ను పట్టుకో, నువ్వు పట్టుకో. ఆ, దరిపోతుంది, చూడు. దరిపోతుంది. కుప్పన్ మళ్ళీ పట్టుకో, ఓకే? లేదా? కుప్పన్ మళ్ళీ పట్టుకో, ఓకే? దమ్ము ధైర్యం ఉంటే మళ్ళీ పట్టుకో.